ఉపసభగా సీటుగా ఎన్నికొచ్చారు. ఆయన సమక్షంలో శాసనసభ్యులు అలా ప్రమాణ స్వీకారం చేస్తారు. అంత అదృష్టం నాకు దక్కినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసుకుంటూ, నేను ప్రభుత్వ ఆదేశానుసారము దీని బాల విశాఖ సహాయ సంఘం పరపతి సంఘ అధ్యక్షుడిగా నియమింపబడినందున సంఘం బైలాను అనుసరించి విధులను నిర్వహించగలవాడనని, సహకార సంఘ సూత్రాలకు లోబడి ఉండగలవాడనని, సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘాభివృద్ధికి పాటుపడగలవాడనని, ఎటువంటి సంఘ విధుల విధానాలకు అనుసరించదని, ఎటువంటి పక్షపాతం లేకుండా నా విధులను నిర్వహించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆ ఉపసభగా సీటుగా ఎన్నికొచ్చారు. ఆయన సమక్షంలో శాసనసభ్యులు అలా ప్రమాణ స్వీకారం చేస్తారు. అంత అదృష్టం నాకు దక్కినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసుకుంటూ, ఈ ఆయన సమక్షంలో చేసిన ఈ ప్రమాణాన్ని నిలుపుకొని సంఘ అభివృద్ధికి పాటుపడతానని ఇంకొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను.
పరపతి సంఘం మరి బ్యాంక్ చైర్మన్గా కాళ్ళ మండల జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ ఏర్పల్లి రామాంజనేయులు గారిని నియమించినందుకు మన గౌరవ శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన ఏపీఐఐసి చైర్మన్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ మంతెన రామరాజు గారికి, అలాగే ఉండి నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ కోరా రామూర్తి గారికి, అలాగే త్రిసభ్య కమిటీ మెంబర్స్కి, మరి ఈ యొక్క వేదికను అలంకరించిన అతిరథ మహారాజులకు, ఈ యొక్క ప్రమాణ స్వీకారం చేసిన కూటమి నాయకులకు, అధికారులు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఏర్పల్లి రామాంజనేయులు గారు మేము కాళ్ళ మండలంలో జనసేన పార్టీని ఎంతో బలోపేతం చేసిన వ్యక్తి అయినా మరి ఆయన యొక్క సహకారంతో ఈ యొక్క ఉండి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా కమిటీలు వేసి ముందుకు తీసుకెళ్లడంలో కూడా ఆయన యొక్క సహకారం పూర్తిగా మాకు అందించారు. అలాగే ఆయన యొక్క పడ్డ కష్టానికి ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశానుసారం మన డిప్యూటీ స్పీకర్ శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారి యొక్క సహకారంతో ఈరోజు ఈ కాళ్ళ పరపతి సంఘం చైర్మన్ గా మన ఏర్పల్లి రామాంజనేయులు గారు నియమించబడ్డారు. మరి ఏదైతే మన ఉండి శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణరాజు గారు మరి ఆయన శాసనసభ్యులు అయినప్పటి నుంచి కూడా ఈ ఉండి నియోజకవర్గాన్ని అన్ని విధాలు కూడా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా ఇవాళ సీసీ రోడ్లు కానీ, వాటర్ ట్యాప్లు కానీ, అలాగే రైతుల పక్షాన ప్రత్యేకంగా ఇవాళ ఏఎంసీలో చూసుకుంటే మరి రైతులకు కావాల్సిన అక్కడ వనరులు ఇవాళ పరికరాలు ఇవాళ డ్రోన్లు కానించి అలా అక్కడ స్పేర్లు కానించి ప్రతిదీ కూడా రైతులకు కావాల్సిన వసతులన్నీ కూడా ఇవాళ రఘురామకృష్ణరాజు గారు మనకు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే నూతనంగా ఎన్నికైన ఏర్పాటు రామాంజనేయులు గారు పూర్తిగా మన రఘురామకృష్ణరాజు గారి సహకారంతో ఈ యొక్క పరపతి సంఘం ఇంకా బలోపేతం అయ్యేలాగా ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా అందుబాటులో ఉండి ఈ యొక్క బ్యాంక్ యొక్క పరువు ప్రతిష్టను పెంచే విధంగా మన రాము గారు పనిచేయాలని కోరుకుంటూ ఈ రోజు రాము గారిని ఈ యొక్క బ్యాంక్ చైర్మన్ గా నియమించిన రఘురామకృష్ణరాజు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమానికి చేసిన జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Janasena incharge Nagaraju గారికి, వేదికను అలంకరించినటువంటి కూటమి నాయకులకు, ఇచ్చేసినటువంటి కూటమి కార్యకర్తలకు, నాయకులకు, పెద్దలకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నా. ముందుగా రఘురామకృష్ణ గారికి ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ తరఫున మా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలు కనకదుర్గ గారికి డైరెక్ట్ అవకాశం ఇచ్చినందుకు మీకు సభాముఖంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి రఘురామకృష్ణరాజు గారు ఈరోజు జనసేన పార్టీ తరఫున ఎంతో కష్టపడి జనసేన మండలంలో పనిచేసినటువంటి వ్యక్తికి గుర్తించి అధ్యక్షులుగా మీరు బాధ్యతలు అప్పగించారు. రాము గారిని కూడా ఈ సభాముఖంగా కోరుకునేది ఏంటంటే, మీరు పార్టీ కోసం ఎంత కష్టపడి పనిచేశారో ఈ సంఘ అభివృద్ధి కూడా అంత కష్టపడి పనిచేసి రఘురామకృష్ణరాజు గారు మీ మీద పెట్టిన నమ్మకానికి నిలుపుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి ప్రదాత, ఎటు చూసినా ఇవాళ దేశవ్యాప్తంగా ఒక విధంగా చెప్పాలంటే తానా సభలో కూడా రఘురామకృష్ణరాజు గారు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నిలిచారంటే ఆయన చేస్తున్నటువంటి కృషి ఇవాళ ఉండి నియోజకవర్గాన్ని అభివృద్ధి ఆదర్శ నియోజకవర్గంగా ఆయన తయారు చేస్తున్నారు. అటువంటి వ్యక్తికి మనందరం కూడా జీవితాంతం రుణపడి ఉంటాం. అలాంటి వ్యక్తి నియోజకవర్గంలో మనం అందరం సంతోషించాలి కాబట్టి మనందరం కూడా ఎప్పుడు కూడా రఘురామకృష్ణరాజు గారికి మద్దతు తెలియాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మా మంత్రివర్యులు, మనందరం మంత్రివర్యులు శ్రీనివాస గారు, రఘురామకృష్ణ గారు కలిసి ఉండే అభివృద్ధికి చాలా కృషి చేస్తున్నారు. వారికి కూడా ఈ సర్వంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుని నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ముందుగా ఈరోజు కాళ్ళ సహకార పరపతి సంఘానికి ఎగ్జిక్యూటివ్ కమిటీ చైర్మన్ గా ఎన్నికైనటువంటి రామాంజనేయులు గారికి, అదేవిధంగా వాసు గారికి, కనకదుర్గ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి, ఆయన ఆదేశాల మేరకు బ్యాంక్స్ అన్ని కూడా ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం జరపడం జరుగుతుంది. ముఖ్యంగా కాళ్ళు అనేది ఇప్పుడు కూడా కోఆపరేటివ్ సొసైటీ మెంబర్స్ అందరూ కూడా చక్కగా ఈ లోన్ వినియోగించుకుంటారు కానీ కట్టడంలో కానీ ఎప్పుడు కూడా ముందుంటూ ఉంటా ఉంటారు. అదేవిధంగా ఒక పక్కన రామాంజనేయులు గారు కూడా వ్యాపార రీత్యా అనుభవం ఉంది. ఆయన కూడా ఈ బ్యాంకుని అభివృద్ధి చేస్తారు. పూర్తి స్థాయిలో గత ఉన్నటువంటి దాన్ని డబుల్ ఫిగర్ ఇప్పుడు ఏదైతే ఉందో దానికి డబల్ పెంచడానికి ఆయన పూర్తి స్థాయిలో ప్రయత్నం చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి నాగరాజు గారికి, అదేవిధంగా మన బీజేపీ రామూర్తి గారికి, అదేవిధంగా వేదిక పెద్దలకి, వేదిక మీద పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ బ్యాంకుని ఇంకా ముందుకు తీసుకెళ్లి ఏదైతే జనసేన పార్టీ కోసం ఆ రోజున ఎన్డీఏ కూటమిలో రఘురామరాజు గారిని స్థానికంగా శాసనసభ్యులుగా ఎంపిక చేసినప్పుడు కానీ అందరూ కూడా కష్టపడి పనిచేశారు జన సైనికులు, అదేవిధంగా బీజేపీ వాళ్ళు కానీ తెలుగుదేశం వాళ్ళు అందరూ కూడా. కాబట్టి మీరందరూ సహాయ సహకారంతో ఇంకా మన యొక్క ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనసారా కోరుకుని అవకాశం కలిగిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.